Hi అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన పిండి ప్రమిదలు ఎలా చేయాలో చెప్తున్నాను. ఫస్ట్ తడిబియ్య పిండి తీసుకోవాలి. అందులో కొంచెం బెల్లం తురుము, నెయ్యి అండ్ ఆవు పాలు ఇవన్నీ కలుపుకుంటూ ఒక మెత్తని ముద్దలా చేసుకోవాలన్నమాట. ఒక పెద్ద ముద్దలాగా చేసుకోవాలి. ఇగోండి ఇలా కనుక ముద్ద వచ్చిందంటే మనకి అసలు ఎక్కడ పగుళ్ళు అనేవి రావు. ఇప్పుడు ఈ రౌండ్ని 7 భాగాల కింద డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒక రౌండ్ షేప్ వచ్చేటట్టుగా మనం చేత్తోనే మొత్తం అలాగా రౌండ్ చేసేసుకోవాలన్నమాట. మనం చేత్తో ఎంత చక్కగా పగుళ్ళు లేకుండా చేసుకుంటామో మనకి ప్రమిద కూడా అంతే చక్కగా వస్తుంది, పగుళ్ళు అనేది రాకుండా. ఇగోండి ఇంత పర్ఫెక్ట్గా రౌండ్స్ రావాలి. ఇప్పుడు వీటిని జస్ట్ చేత్తో సెంటర్కి కన్నం పెట్టేసుకునేటట్టు పెట్టుకుంటే చాలు, ప్రమిద అయిపోయినట్టే. ఏం కష్టపడక్కర్లేదు, ఎక్కడ పగులు కూడా రాలేదు. చూసారా, కొంతమంది బాటిల్ క్యాప్స్ అలాంటివి కూడా పెట్టి చేస్తారు, బట్ నేను ఎప్పుడూ అవేమీ యూస్ చేయలేదు. చందనం డబ్బా లేదా క్యాప్స్ ఇలాంటివి పెట్టి చేస్తారు. ఇదిగోండి అన్నీ అయిపోయినాయి కదా. ఈ పిండిలో మనం బనానాను కూడా కలుపుకోవచ్చు, బట్ నేను ఎప్పుడూ కలపలేదు. అండ్ ఈ దీపాలను ఏం చేయాలి అంటే, మన దీపం పెట్టేసిన తర్వాత అయితే ఆవు కన్నా పెట్టేసేయచ్చు, లేదంటే ఏదన్నా పారే నీటిలో నిమజ్జనం చేసేయచ్చు. ఇప్పుడు వీటిని గంధం కుంకుమతో డెకరేట్ చేసుకొని స్వామివారి ముందు దీపారాధన చేసేసుకుంటే స్వామివారికి ఇష్టమైన పిండి ప్రమిదలు రెడీ అయిపోయినట్టే. నేను 7 శనివారాల పూజకి ఇలాగే చేసుకుంటాను. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. ఓం నమో వెంకటేశాయ. Thank you so much.